ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ నెల అంటే జూన్ ఐదవ తేదీన వచ్చిన దశపాపహర దశమి గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల అంటే జూన్ ఐదవ తేదీన గురువారం నాడు దశపాపహర దశమి వచ్చింది. ఎలాగైతే విజయదశమికి ఎంత విశిష్టత ఉంటుందో దశపాపహర దశమికి కూడా అంతే విశిష్టత ఉంది. జ్యేష్ఠమాసంలోని శుక్లపక్షంలో వచ్చే పదవ తిథిని గంగా దసరా అని కూడా పిలుస్తారు. ఈ రోజునే గంగాదేవి అవతరించిన రోజు కాబట్టి దశపాపహర దశమి చాలా విశిష్టత ఉంది. దశపాపహర అంటే పది రకాల పాపాలను తొలగించే శక్తి ఈ రోజుకు ఉంటుంది. స్కంద పురాణం ప్రకారం ఈ దశపాపహర దశమి నాడు కొన్ని నియమాలను పాటించడం ద్వారా జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల పుణ్యం వస్తుంది. ఈ రోజు గనక గంగానదిలో స్నానం చేసినట్లయితే అత్యంత పుణ్యప్రదం. ఇక గంగానదికి వెళ్ళలేని వారు మీ సమీపంలో ఉన్న పవిత్ర నదులలో, చెరువుల దగ్గర లేదా బావి దగ్గర స్నానం చేయవచ్చు. అలాగే ఇంట్లో స్నానం చేసేవారు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా లేనివారు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. ఈ జన్మలో చేసిన పాపాలే కాకుండా గత జన్మల పాపాలు కూడా తొలగిపోయి మీకు ఆ పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. ఇక ఈ రోజున ఇంట్లో పూజ చేస్తే గనక కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. శివ పూజకు, విష్ణు భగవానుడి పూజకు రేపు చాలా అనుకూలమైన రోజు. ఇంట్లో పూజ చేసేవారు ఒక చిన్న కలశాన్ని స్థాపించి అందులో నీరు నింపి గంగాదేవికి ఆహ్వానించి ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మల్లెపూలతో దేవుడిని పూజిస్తే మీరు కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఇక పూజలో నైవేద్యంగా ఏదైనా తీపి పదార్థాన్ని నివేదించండి. ఇంట్లో దీపారాధన చేసి అగరవత్తులు వెలిగించి ఒక శక్తివంతమైన మంత్రం జపించండి. ఆ మంత్రం ఓం నమ శివాయై నారాయణాయై దశపాపహరయై గంగాయై. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఈ మంత్రానికి చాలా శక్తి ఉంది. ఈ మంత్రాన్ని జపించిన తక్షణమే గంగాదేవి అనుగ్రహం వెంటనే లభిస్తుంది. మీకున్న ఆర్థిక సమస్యల నివారణకు ఈ దశపాపహర దశమి నాడు పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గులాబీ పూలను సమర్పించి అత్యంత భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకోండి. ఇక మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంటి ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. ఈ దశమి రోజున తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించండి. మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. విశేషంగా ఈ దశమి నాడు ఒక రాగి కలశంలో నీళ్లు పోసి అందులో కొన్ని మల్లెపూలు, అలాగే ఒక రూపాయి నాణెం వేసి ఈ రాగి కలశాన్ని మీ ఇంటి ఈశాన్యంలో పెట్టండి. ఈ కలశం ధనాన్ని ఆకర్షించి మీ ఇంటి ఆర్థిక అభివృద్ధికి దోహదపడుతుంది. అలాగే తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తుంది. అదేవిధంగా మీ ఇంటి ప్రధాన ద్వారం పైన కుంకుమతో స్వస్తి గుర్తును వేయండి. ఇంటి గుమ్మం ముందు స్వస్తి గుర్తు ఉంటే లక్ష్మీదేవికి మనం ఆహ్వానం పంపినట్టు. కాబట్టి లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నం కావాలంటే ఈ దశమి రోజున ఇంటి ముందు తప్పనిసరి తప్పనిసరిగా స్వస్తి గుర్తును వేయండి. తరచూ ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలతో బాధపడేవారు ఒక రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ తీసుకొని అందులో నీళ్లు పోసి ఇరవై ఒక్క మల్లెపూలు వేసి ఓం గంగాయ నమః అనే మంత్రాన్ని చదివి ఈ మల్లెపూల పళ్ళెంను మీ పూజగదిలో పెట్టుకోండి. మర్నాడు ఉదయం ఈ పళ్ళెంలో ఉన్న ఇరవై ఒక్క మల్లెపూలను తీసి ఒక తెలుపు రంగు వస్త్రంలో కట్టి మీ ఇంటి ఈశాన్య మూలాన ఒక చిన్న గొయ్యి మాదిరిగా తీసి ఈ మల్లెపూల మూటను అందులో పూడ్చిపెట్టండి. ఈ రోజున ఈ ఒక్క పరిహారం చేస్తే విశేషమైన ధనలాభం కలుగుతుందని, అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయని మన వేద పండితులు తాళపత్ర గ్రంథాలలో చదివి చెప్పినారు. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. అలాగే ఈ దశమి రోజున తప్పనిసరిగా ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే ఇల్లంతా తప్పనిసరిగా సాంబ్రాణి ధూపం వేయండి. ఇంట్లో ఉన్న చెడు శక్తులు బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి.
చాలామంది ఇళ్లకు వాస్తుదోషాలు ఉంటాయి. ఇంటికి వాస్తుదోషాలు ఉంటే ఏ పని చేసినా కూడా అస్సలు కలిసిరాదు. ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతుంది. అలాంటి వారు ఈ దశమి రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కట్టండి. నిమ్మకాయ అంటే పార్వతీదేవి స్వరూపం. ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కడితే వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరతాయి. అలాగే ఈ దశమి నాడు పొరపాటున కూడా జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం చేయకూడదు. ఈ రోజున శారీరకంగా కూడా పవిత్రంగా ఉండాలి. ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. మాంసాహారం, మద్యం, ఉల్లి, వెల్లుల్లి వంటి ఆహారానికి దూరంగా ఉండాలి. ఇక విశేషమైన ధనలాభం కోసం సప్తముఖి రుద్రాక్షని కానీ అష్టముఖి రుద్రాక్షను కానీ ధరించండి. మీకున్న ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ రుద్రాక్షను ధరిస్తే ఆ పరమశివుడి ఆశీర్వాదం ఎల్లవేళలా మీపై ఉంటుంది. అలాగే మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అనవసరపు ఖర్చులు పెరుగుతుంటే, ఆదాయానికి మించిన ఖర్చులు ఏర్పడితే ఈ దశమి రోజున ఒక ఎరుపు రంగు పర్సుని కొని అందులో ఎంతో కొంత డబ్బును పెట్టుకోండి. ఎరుపు రంగు పర్సును ఉపయోగిస్తే అనవసరపు ఖర్చులు తగ్గి మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఉపవాసం చేసే శక్తి ఉన్నవారు ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసంతో ఉన్నవారు పండ్లు, పాలు, నీళ్లు తీసుకోవచ్చు. ఈ రోజున ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. అలాగే ఎవరినీ కించపరచరాదు. ఈ రోజున దాన ధర్మాలు చేయడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి. బట్టలు, ధాన్యం, కూరగాయలు, పండ్లు ఇలాంటివి పేదలకు దానం చేయండి. అన్ని దానాల కంటే జలదానం చాలా గొప్పది. కాబట్టి ఈ దశపాపహర దశమి నాడు ఏది చేసినా చేయకపోయినా ఎవరికైనా నీటిని దానం చేయండి. మీ కుటుంబం మొత్తానికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. ఎక్కడైతే పరిశుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఈ దశమి రోజున ఇంట్లో చెత్తా చెదారం లేకుండా శుభ్రంగా ఉంచుకోండి. విశేషంగా పితృదేవతలకు తర్పణాలు సమర్పిస్తే మీ పూర్వీకులకు శాంతి లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.